Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల మొండి వ్యాధులకు, దీర్ఘకాలిక వ్యాధులకు వీరు న్యాయం చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మేము హైదరాబాద్ డిసెంబర్ 1, 2వ తారీఖు naatu vaidhyam క్యాంప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ముందుగా మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవడం వల్ల మీరు హైదరాబాద్లో 1 లేదా 2వ తారీఖులో మమ్మల్ని డైరెక్ట్గా అంటే డాక్టర్ గారిని నేరుగా కలిసి మీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. దీనికి గాను మీరు ముందుగానే స్లాట్ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మీరు 9177351369 మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకోవాలి. ఈ స్లాట్ని బుక్ చేసుకోవడం గురించి మీరు అడ్వాన్స్గా 200 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీకు అందులో ఉన్న మెడిసిన్ కాస్ట్లో కూడా తీసివేయడం జరుగుతుంది. అయితే ఈ 200 కూడా అడ్వాన్స్ దేని గురించి అని అంటే చాలామంది ఎంక్వైరీ చేస్తారు, కానీ కొంతమంది మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వారు ఖచ్చితంగా వస్తారు, వారి గురించి మెడిసిన్ తీసుకురావడానికి వీలుంటుంది అనే ఉద్దేశం కొద్దీ 200 రూపీస్ పెట్టడం జరుగుతుంది. సో మీరు కనుక ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే, ఎలాంటి లైంగిక సమస్యలు కానివ్వండి, మరే ఇతర సమస్యలైనా కానివ్వండి, మీరు డాక్టర్ గారితో చెప్పి మీ సమస్య పరిష్కారాన్ని పొందాలి అని అనుకుంటే, మీరు డాక్టర్ గారిని కలిసి మాట్లాడాలనుకుంటే కనుక ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, దీనికి మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సిన నెంబర్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. Account number and IFSC code, అలాగే తేజ్ లేదా గూగుల్ పే ద్వారా కానివ్వండి, లేదా పేటిఎం ద్వారా కూడా మీరు పే చేసి దీని యొక్క స్క్రీన్ షాట్ అంటే మీ ట్రాన్సాక్షన్ యొక్క స్క్రీన్ షాట్, మీ పేరు, మీ వయసు, మీ సమస్యను కనుక మీకు వాట్సాప్ ద్వారా ఇక్కడ చూపిస్తున్నటువంటి మొబైల్ నెంబర్ 9703774744 కనుక పంపించినట్లయితే మీకు నెంబర్ అనేది రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు అపాయింట్మెంట్ టైమింగ్, అదేవిధంగా Address కూడా చెప్పడం క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి రావాలి అని అనుకున్న వారికి ఒకవేళ Address క్లియర్గా లేనట్లయితే వారికి వాట్సాప్ ద్వారా మీ యొక్క రూట్ మ్యాప్ కూడా పంపించడం జరుగుతుంది. Address వచ్చేసి బాలాపూర్ శ్రీ సాయి నగర్లో హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే కనుక మీరు ముందుగానే మాకు కాల్ చేసి గూగుల్ మ్యాప్ ద్వారా మీరు లొకేషన్ కూడా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చును. లేదంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు నేరుగా మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ అన్ని కూడా మీకు క్లియర్గా చూపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇకపోతే ఈరోజు మన సమస్య వచ్చి చాలామంది చిన్నపిల్లలు ముక్కు జలుబుతోటి, తుమ్ములతోటి, రొంబతోటి బాధపడుతూ ఉంటారు. సో ఇలాంటి చిన్నపిల్లలకి దాదాపుగా ఎన్ని రకాల మెడిసిన్ ఇచ్చినా ఎప్పుడో ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. ఇది ముక్కు కారడం అనేది ముఖ్యంగా ఇది శీతాకాలం, చలికాలంలో ఈ సమస్య అనేది పిల్లలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కువగా చిన్న పిల్లలు అంటే ఏది చెప్పుకోలేని వయసులో ఉన్నటువంటి పిల్లలు వారి ప్రాబ్లమ్ని చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు కూడా. అది మనం అర్థం చేసుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ముక్కు నుంచి నీరులాగా కారిపోతూనే ఉంటుంది, అదేవిధంగా కళ్ళ నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, తుమ్ములు, ఓకేనా. సో ఇలా అనేక రకమైన సమస్యల్ని కూడా వాళ్ళు ఈ శీతాకాలంలో ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా, చిన్నపిల్లలకు వచ్చేటువంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గించడానికి ఒక అద్భుతమైన సులువైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన కేవలం ఒక మంచి పెద్ద తమలపాకులు తీసుకోండి. ఓకేనా? ఈ తమలపాకులు ఏం చేయాలంటే దీనిపైన కొద్దిగా ఆముదం నూనెను రాయండి. ఓకేనా? ఇలా రాసినటువంటి ఈ ఆముదం నూనె, ఈ తమలపాకు రెండు కూడా కొద్దిగా వెచ్చ చేయాలి. అంటే ఏదైనా వేడి అంటే స్టవ్ మీద కానివ్వండి, లేదంటే దేని మీద క్యాండిల్ మీద కానివ్వండి, ఈ ఆకును కొద్దిగా వేడి చేయాలి. అంటే గోరువెచ్చగా చేయాలి. గోరువెచ్చగా చేసి చిన్నపిల్లల యొక్క పొట్ట పైన, అదేవిధంగా ఛాతీ పైన, వీలుంటే తలభాగం పైన కూడా దీన్ని కాసేపు కట్టి ఉంచాలి. ఇలా కనుక మీరు రోజుకు కనీసం ఒక 4 సార్లు అలా చేస్తున్నట్లయితే పిల్లలకు ఈ జలుబు కానివ్వండి, రొమ్మ కానివ్వండి, అదేవిధంగా దీనివల్ల వచ్చే బాధ కానివ్వండి, పూర్తిగా తుమ్ములు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. ఒక పెద్ద తమలపాకు మీద ఆముదంని పల్చగా రాసి దాన్ని వెచ్చ చేసి పొట్టపైన, ఛాతీ పైన, అదేవిధంగా తలపైన కనుక కట్టినట్లయితే తప్పకుండా పిల్లలకు జలుబు నుంచి పూర్తి విముక్తి అనేది కలిగి మంచిగా ఆడుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళకు కూడా పూర్తి అంటే శ్వాస కానివ్వండి, అన్ని విధాలు కూడా పూర్తిగా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.